నమస్తే అండి. వైవి సుబ్బారెడ్డి గారు వైసీపీలో కీలక నాయకుడు, జగన్మోహన్ రెడ్డి గారికి చిన్నాన్న. ప్రస్తుతం ఉత్తరాంధ్ర జిల్లాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. అయితే ఆయనకి ఈ బాధ్యత నుంచి వేరే బాధ్యతలు అప్పగించే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ బాధ్యతల నుంచి తప్పించే దిశగా ఆలోచనలు ఉన్నాయని. అయితే దీనికి ప్రధాన కారణాలు రెండు కనిపిస్తున్నాయి అన్నటువంటి సమాచారం. మొదటగా ఎన్నికల్లో పేలవమైనటువంటి పనితీరు కనపరచడం, మొన్న సార్వత్రిక ఎన్నికల్లో నాయకులతో సమన్వయము లేకపోవడము, నాయకులను కలుపుకొని ముందుకు సాగలేకపోవడము, ఇట్లాగా అని ఈ ఒక విధమైనటువంటి కారణం. అయితే రెండవది, ఇటీవల జరిగినటువంటి విశాఖ కార్పొరేషన్ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో బలం ఉండి కూడా ఇక్కడ వారిని సమన్వయం చేసుకోలేకపోవడంతో ఓటమి చెందడము, ఇది పార్టీకి కూడా నష్టమే చెందడం నష్టమే చేకూర్చిందని అలాగే స్థానిక నాయకులు ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఈ విషయాన్ని ఆ పైన ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. అయితే దీనికి వైవి సుబ్బారెడ్డి గారే కారణమని అనుకుంటున్నారు. అయితే మాజీ మంత్రి అమర్నాథ్ ఈ విషయంపై జగన్మోహన్ రెడ్డి గారితో అరగంట పాటు చర్చించినట్లు సమాచారం తెలుస్తోంది. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యుడిగా ఉన్న వైవి వైవిని వైవి సుబ్బారెడ్డి గారిని ఉత్తరాంధ్ర బాధ్యతల నుంచి తప్పించే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు మొగ్గు చూపుతున్నట్లుగా తెలుస్తోంది. ఇటీవల తాజాగా ఈ ఉమ్మ విశాఖ ఉమ్మడి జిల్లా స్థానిక ఎమ్మెల్సీ ఏకగ్రీవంగా బొత్స సత్యనారాయణ గారు ఎన్నుకోవడం జరిగింది. ఆయన ఈ ఉత్తరాంధ్రకు అందరికీ కూడా తెలిసినటువంటి నాయకుడు, సీనియర్ నాయకుడు, నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర పనిచేసి ఉన్నటువంటి అనుభవం కలిగినటువంటి వాడు, వివిధ శాఖలలో మంత్రిగా చేసినటువంటి వ్యక్తి. ఇటీవల దువ్వాడ శ్రీనివాసరావు గారి వ్యవహారం మీద తెర మీదకు వచ్చినప్పుడు కూడా బొత్స సూచనల మేరకు మార్పులు చేశారన్నది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఈ క్రమంలో ఉత్తరాంధ్ర రాజకీయాలపై మంచి పట్టు ఉన్నటువంటి నాయకుడిగా బొత్సకు పేరు ఉంది, మంచి పేరు తెచ్చుకున్నారు. అయితే వచ్చే ఎన్నికల నాటికి పార్టీని డెవలప్ చేసేందుకు బొత్స అయితే సరైనటువంటి నాయకత్వాన్ని వహిస్తారు, బాధ్యత నిర్వర్తించగలడని జగన్ భావి జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ క్రమంలో ఆయనకే పగ్గాలు అప్పగించే దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. ఇదే జరిగితే వైవి సుబ్బారెడ్డి బాధ్యతల నుంచి తప్పుకోవలసి వస్తుంది. పార్టీలో బొత్స ప్రభావాన్ని పెంచడం ద్వారా నాయకులను కాపాడుకునేందుకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రాధాన్యత ఇస్తున్నట్టు పార్టీ వర్గాల సమాచారం. మరి ఏం చేస్తారో చూడాలి. నమస్తే.